మాది ముదోల్ మండల్, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీలో ఉద్యమం కాడ నుంచి అక్కడనే వర్క్ చేసినాము. అక్కడే పీజీ కంప్లీట్ అయింది ఉస్మానియా యూనివర్సిటీ. సమతా సుదర్శన్ సార్కు సంబంధించి నేను సోషల్ సర్వీస్లో బాగా కార్యక్రమాలు అక్కడ ఉద్యమ సమయంలో చూసినాం. అక్కడ వారు ఏదంటే ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు అంటే ఇమ్మీడియట్లీ వేరే ఏ ఒక ఫోన్ కాంటాక్ట్ ద్వారా కానీ లేకపోతే ఒక వాట్సాప్ ద్వారా కానీ ఏదన్నా ఒక వేదిక ఏదన్నా ద్వారా ఆయనకు సమాచారం తెలిసిందంటే అది ఎక్కడ ఏ వ్యక్తి ఏ వాస్తవ్యుడని కాదు, మనిషి అవునా మన వాళ్ళ అనేది కాదు, మనిషి మనిషికి మనిషి స్పందించడం, ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి సాయం చేస్తారు. అట్లా సార్ కొన్ని వందలాది కార్యక్రమాలు సహాయం ద్వారా చేసి తన సొంత డబ్బులు ఎటువంటి ఎవరి లాభాపేక్ష లేకుండా ఎవరి దగ్గరికి వెళ్ళి ఆశించకుండా సార్ పూర్తిగా ఈ సోషల్ సర్వీస్ చేస్తే మాకు అనిపించింది. జేఏసీలో చాలామంది మిత్రులు కూడా ఈ సార్ ఎక్కడ అంటే పలానా మా ముదోల్ నియోజకవర్గమే గొల్లమాడ అని చెప్పేసి మాకు తెలిసింది. అయితే ఆ రోజు కానుంచి మేము ఒకటి డిసైడ్ అయినాం, చేస్తే సార్ తోటి కలిసి ఇట్లా ఒక గవర్నమెంట్ ఉండి మనకు ఏదైనా జరిగితే ఇమీడియట్గా మనకు వస్తుందా గవర్నమెంట్ మన చేతికు వస్తుందా? ఒక యాక్సిడెంట్ జరిగింది, స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం, టైంకి ఎస్ఐ ఉండాడు, మరి మనకు అక్కడ రెస్పాన్స్ ఉండదు. కానీ మనకు ఒక వ్యవస్థ లోపల తెలిసిన వ్యక్తికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఉంటుంది. ఆడ వ్యవస్థ రెస్పాండ్ కాదు, కానీ మనకు తెలిసిన మనిషి ఉంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతుంది. అట్లా ఎన్నో కార్యక్రమాలు వారు సేవ చేస్తూ ఉంటే మేము ఒక అనుకున్నాం, పని చేయాలా, ఒక మనిషితోటి పని చేస్తే ఖచ్చితంగా మనం సేవలో వాళ్ళ సేవలో మనం భాగమైనట్టే కదా. మనకు సేవ చేసే ఓపిక ఉంటే, సమయం ఇచ్చే ఓపిక ఉంటే వారితో కలిసి పనిచేసినప్పుడు మనం కూడా దేవుని అల్లాదువా అన్నిటి బాగా మనం పని చేసినట్టే. అయితే ఈ రకంగా వారు ఎన్నో సేవా కార్యక్రమాలు తీసుకున్న తర్వాత వారు మీ నర్సాపూర్ మండలంలోనే వారిది గొల్లమాడ గ్రామం, మీ గ్రామమే. వారు అనుకున్నారు ఎక్కడెక్కడో సేవ చేసిన నేను నా నా సొంత గడ్డ నర్సాపూర్ మండలం, ఈ మండలంలో సేవ చేస్తాం, ఎక్కడైనా మా మండలాన్ని ఏదైనా వ్యవస్థల పరంగా ఏదైనా సిస్టమ్ సరిగా లేకపోయినా లేకపోతే ఒక ఆపదలో ఉండి ఏదైనా ఒక వ్యక్తి మా దగ్గరకు వచ్చినా ఖచ్చితంగా అక్కడనే స్పందించి అక్కడనే మనం వాళ్ళకు ఒక సొల్యూషన్ చూపించి మా మండల్ను రోల్ మోడల్గా తీసుకుంటా అని చెప్పేసి ఆయన శపథం చేసి ఈరోజు మనకి ఇక్కడ ఇదే మండల్లో మేము మొన్న నర్సాపూర్లో వెళ్ళాం. అక్కడ ముగ్గురు మైనారిటీ సోదరులకు ముగ్గురికి కూడా బాండు వాళ్ళు టీజీబీ బ్యాంకులో బాండు ఇచ్చేయడం జరిగింది. అంటే ఇట్లే మన దగ్గర కుస్లీ కావచ్చు, ఇందాక మిత్రులు సాయికృష్ణ గారు చెప్పారు, ఎన్నో సోషల్ సర్వీస్ కార్యక్రమాలు వారు వారి సొంత డబ్బులతో చేస్తున్నారు. మనం ఇక్కడ చెప్పేది ఏంటంటే ఏదైనా నాయకుడు వస్తాడు పోతాడు, ఎప్పుడు ఏదైనా వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు. కానీ ఇక్కడుండే నాయకుడిని మనం ఒకటే గమనించాలా, ఆయన చాలా క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు సుదర్శన్ సారు, ఈ సొంత మండలం మా నర్సాపూర్ మండలాన్ని ఖచ్చితంగా ఆత్మీయంగా మేము ఏ ఆపద వచ్చినా కూడా, అది స్టేషనా తహసీలా ఏమా అని కాదు, హాస్పిటలా, ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం. ఇక్కడ ఏ అవసరం వచ్చినా మా మండల ప్రజలకు నేను అందుబాటులో ఉంటానని గట్టిగా శపథం చేసి ఈ మన మధ్యన తిరుగుతూ ఉన్నాడు. మనం ఖచ్చితంగా భవిష్యత్తులో అటువంటి నాయకత్వాన్ని కోరుకోవాలి. ఒక సర్వీస్ ఇచ్చి ఇంకా సర్వీస్ చేస్తా అనేటటువంటి నాయకుడు కావన్నా, లేకపోతే నేను మళ్ళా సర్వీస్ చేస్తా అని చెప్పి వచ్చే నాయకుడు కావన్నా మనం ఆలోచన చేయాలి. ఆయన సర్వీస్ చేసి ప్రజలలోకి వస్తున్నాడు. చేస్తా అని చెప్పేవారికి చేసి వచ్చేవారికి చాలా తేడా ఉంటుంది. చేస్తా అంటే అది ఫ్యూచర్ చేస్తావో లేదో తెలియదు, కానీ చేతులు చేసినవి ఇవి. కాబట్టి మనందరి చేతులు వారి చేతులతో కలిస్తేనే రేపు ఇంకా పది మంది చేతులకు మనం సాయం చేయగలుగుతాం, అవునా కదా? కాబట్టి మిత్రులందరం మనం గమనించాలా, ప్రతి గ్రామంలో కూడా వారు చేసేది సోషల్ సర్వీస్ కార్యక్రమం. మరి ఇక్కడ ఉన్న వేరే మిత్రులకు మేము ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం, వారు చేసే ఒక్క కార్యక్రమం చేస్తే ఉంటే అక్కడ వేరే వ్యక్తులు వచ్చి బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నీ దగ్గర ఉంటే చెయ్యు, చేస్తే అభినందించు, కానీ బురద జల్లే ప్రయత్నం చేస్తే నువ్వే బురదలు రేపు కొట్టుకపోతావు. అంటే నీకు చేసింది చూసే ఓర్వలేనితనం ఉన్నది, కానీ అక్కడ చేసే మంచి గుణం ఉన్నది. మరి మనం మంచి గుణం వైపు నడుద్దామా, బురద జల్లే గుణం వైపు నడుద్దామా అనేది మనం ఆలోచన చేయాలి. కాబట్టి మనమంతా సమతా ఫౌండేషన్ ద్వారా మన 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 సమస్యలు ఏదైనా ఉంటే సమతా ఫౌండేషన్ ద్వారా వారి దృష్టికి తీసుకెళ్దాం, సత్వరమైన పరిష్కారాన్ని కోరుకుందాం. రేపటి తరం లోపట మంచి నాయకత్వాన్ని కూడా కోరుకోవాలని ఉద్దేశిస్తూ వారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ గొల్లమాడ గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు మన గొల్లమాడ నుండి ఎవరైనా మిత్రులు మా మా సమతా ఫౌండేషన్ సిఇఓ గారు అనిల్ కుమార్ గారు మాట్లాడతారని కోరుతా ఉన్నాం.